వెనకాడకుండా ఆలోచించకుండా చేసింది అంటే అది రాజశేఖర రెడ్డి గారి ఘనత. మళ్ళీ చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ముంచలేదు, దించలేదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంత కాలం ఉంటుందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో, ఎన్ని యుగాలు కాంగ్రెస్ పార్టీ బతుకుంటుందో అన్ని యుగాలు, అన్ని సంవత్సరాలు, అన్ని దశాబ్దాలు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం అయ్యే ఉంటుంది. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది అంటే ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది. ఇక్కడేదో పదవులు తీసుకోవడానికి రాలేదు, ఇక్కడ హఠాత్తుగా ముఖ్యమంత్రి అయిపోవడానికి రాలేదు. 1.17% ఉన్న కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేయకపోతే మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం రాదు, రాజధాని రాదు. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇవన్నీ జరుగుతాయి. గత 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మోసమే చేసింది. ఆ బీజేపీ పార్టీకి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు గారైనా ఊడిగలు చేశారు, బానిసలయ్యారు. ప్రజల కోసం ప్రశ్నించే వాళ్ళే లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడి వచ్చింది. మిమ్మల్ని ఇలాంటి ఎమ్మెల్యేని కాలర్ పట్టుకొని నిలదీయడానికే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ దిగింది. నా పుట్టింట్లో అవసరం ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ దిగింది. పదవులు అనుభవించడానికి రాలేదు. ప్రజల తరపున నిలబడి, ప్రజల తరపున కొట్లాడి, ప్రజల తరపున ప్రజల గొంతును వినిపించి ఆఖరికి ప్రత్యేక హోదా సాధించేంత వరకు ఇక్కడ నుంచి కదలను ప్రతిజ్ఞ చేసి వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. వీళ్ళ మాట్లాడేది ఏం చేతనైంది వీళ్ళకు? 5 సంవత్సరాలు అయింది అధికారం ఇచ్చి. ఏం చేశాడు మీ ఎమ్మెల్యే? ఒక్కసారైనా, ఒక్క పదవికైనా, ఒక్క పనికైనా మీకోసం ఏమైనా పనికొచ్చాడా? ఏమన్నా దేనికి పనికొచ్చాడు మీ ఎమ్మెల్యే? దేనికి పనికొచ్చాడు మీ ఎమ్మెల్యే? ఒక్కరికైనా పనికొచ్చాడా? ఇక మీ ఎంపీ ఎవరు? ఎంపీ అవినాష్ రెడ్డి ఒక ఎంపీ. పక్కనే కడప స్టీల్ ఫ్యాక్టరీ అన్నది రాజశేఖర రెడ్డి గారి కల. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఆ స్టీల్ ఫ్యాక్టరీ ఎప్పుడో తయారైపోను, ఉద్యోగాలు కూడా వచ్చును, 1,00,000కు పైగా ఉద్యోగాలు వచ్చును. కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోతే చేతనైందా ఈ ఎమ్మెల్యేకైనా ఈ ఎంపీకైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఒక్క రోజైనా ఉద్యమం చేశారా వీళ్ళు? కడప స్టీల్ ఫ్యాక్టరీ కావాలి అని ఎప్పుడైనా అడిగారా వీళ్ళు? పార్లమెంటుకు పంపిస్తే అవినాష్ రెడ్డి అడిగాడా, లేకపోతే మీ ఎమ్మెల్యే అడిగాడా, లేకపోతే ఆ పక్కన జమ్మలమడుగు ఎమ్మెల్యే అడిగారా? ఏ వైసీపీ ఎమ్మెల్యే కొట్లాడాడు? ఏ ముఖ్యమంత్రి కొట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొట్లాడారా? అధికారం ఇస్తే ఏం చేశారు? అధికారం ఇచ్చింది ఎందుకు మీకు? మీరు ఆ రోజు చెప్పిన మాట, నాకు అధికారం ఇవ్వండి, బీజేపీ పార్టీ మెడలు వంచుతాను, వాళ్ళ కాలర్ పట్టుకొని నిలదీస్తాను, ప్రత్యేక హోదాను తెస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు?
ఆ మాట మీరు నమ్మలేదు. ఆ మాట పట్టుకొని నేను ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, మనకు ప్రత్యేక హోదా వస్తుంది అని నేనే చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, 3000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తారు, ఆ నిధిలో నుంచి రైతన్న వాడు అసలు తక్కువ ధరకు అమ్ముకునే పరిస్థితే ఉండదు, మద్దతు ధర కల్పిస్తారు అని.